మొదటి విషయం, మావోయిస్ట్ పార్టీకి నాలుగు నాలుగు దశాబ్దాల అనుభవం ఏమీ లేదు. రెండు వేల నాలుగులో మాత్రమే మావోయిస్ట్ పార్టీ పుట్టింది. అంతకుముందు పీపుల్స్ వార్ ఉండేది. మొదటి ఒక క్లారిఫికేషన్, రెండు వేల నాలుగు అక్టోబర్ నెలలోనే మావోయిస్ట్ పార్టీ ఆవిర్భవించింది. అంతకుముందు ఉండేది పంతొమ్మిది వందల ఎనభై నుండి పీపుల్స్ వార్. మొదటిది సరే, వాళ్ళు దేశంలో ఒక నూతన ప్రజాస్వామిక విప్లవాన్ని, అంతకన్నా ముందు వ్యవసాయ విప్లవాన్ని, తద్వారా ఏదో సామాజిక సామ్యవాద సమాజం నిర్మించాలని ఒక ఒక ప్రోగ్రాం పెట్టుకుని బయలుదేరారు. అవేమీ దగ్గరలో కూడా లేరు, దాదాపులో కూడా వాళ్ళ ప్రోగ్రాం దగ్గరలో లేరు. మావోయిస్ట్ పార్టీ కాదు, నా అవగాహన మేరకు భారతదేశంలో ఉన్నటువంటి ఏ కమ్యూనిస్ట్ పార్టీలు కూడా వాళ్ళు ప్రకటించుకున్న ప్రోగ్రాంకి దగ్గరలో ఏమాత్రం దగ్గరలో కూడా లేరు. ప్రోగ్రాం మీరు ఎంత పెద్ద కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడిని అడగండి, మీ ప్రోగ్రాం ఏమిటని చాలామందికి తెలియదు. కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నాం అనుకుంటారు తప్ప ప్రోగ్రాం తెలియదు వాళ్ళకి, చాలామందికి తెలియదు, ఎక్కువ మందికి తెలియదు. సరే, మావోయిస్టులు అక్కడ ఆదివాసీ ఏరియాలో పనిచేస్తున్నారు కొంతకాలంగా, వాళ్ళ బెనిఫిట్ కోసమే ఆ రోజుల్లో మన్యంలో సీతారామరాజు ప్రయత్నం చేసినట్టుగానే వాళ్ళ విముక్తి కోసం, వాళ్ళ బెటర్మెంట్ కోసం ఆ ప్రయత్నం బస్తర్లో, అంటే బస్తర్ అంటే దాంట్లో మహారాష్ట్ర ఉన్నది, మధ్యప్రదేశ్ ఉన్నది, ఛత్తీస్గఢ్ ఉన్నది, ఒక రాష్ట్రం మాత్రం ఏరియా మాత్రమే కాదు, కాస్త పెద్ద ఏరియా బస్తర్ అనేది. ప్రధానంగా ఇప్పుడు దంతెవాడ కేంద్రంగా ఈ చర్చలు జరుగుతున్నాయి. చాలామంది చనిపోతున్నారు. దాదాపు లక్ష మందిని ప్రభుత్వం అక్కడ డిప్లాయ్ చేసింది, దింపేసింది పారామిలిటరీ దళాలని దాదాపు లక్ష మందిని. రెండు దేశాలు తలపడితే యుద్ధం అంటాం మనం. తన దేశంలోనే ప్రజల మీద ప్రభుత్వం యుద్ధం చేస్తే దాన్ని అంతర్యుద్ధం అంటాం. దంతెవాడ పరిసరాల్లో దాదాపుగా రెండు మూడేళ్లుగా ఒక అంతర్యుద్ధమే చాలా పెద్ద స్థాయిలో జరుగుతున్నది. ప్రతిరోజు ఆల్మోస్ట్ ఆల్టర్నేటివ్ డేస్లో మనం చావుల్ని చూస్తున్నాం, అనేక మంది చంపేశారని చెప్తున్నాం. నక్సలైట్ అనేటువంటి వాడు, మావోయిస్ట్ అనేటువంటి వాడు, మావోయిస్టు ముక్త్ భారతదేశం అనే నినాదాన్ని కేంద్ర ప్రభుత్వం తరచుగా ఇస్తుంది. ముఖ్యంగా హోంమంత్రి అమిత్ షా గారు ఇస్తున్నారు. ఆయన ఒక డేట్, కట్ ఆఫ్ డేట్ కూడా పెట్టుకున్నాడు. వచ్చే సంవత్సరం మార్చి నెలలో బస్తర్ ఏరియాలో పండుగ వస్తుంది, ఆ పండుగ లోపు అక్కడ ఒక మావోయిస్ట్ కూడా ఉండడు అని చెప్పాడు. మొన్న దంతెవాడ వెళ్ళారు ఆయన, బస్తర్లోనే ఒక ఫెస్టివల్ జరుగుతుంది, దాని ముగింపు ఉత్సవానికి ఆయన వెళ్ళాడు, అక్కడ చెప్పాడు ఆయన. ఆయన మొన్న కొద్దిగా బెటర్గా మాట్లాడాడు, గతంతో కన్నా పోలిస్తే నక్సలైట్ బ్రదర్స్ అని అన్నాడు ఆయన.
బ్రదర్స్ మీరు శాంతి చర్చ, మీరు ఆయుధాలు దించండి అన్నాడు ఆయన. దించండి, లేకపోతే ఇంతమంది లొంగిపోతున్నారు, ఇంతమంది చచ్చిపోతున్నారు, మీ చావుని ఎవరు కూడా సెలబ్రేట్ చేసుకోవడం లేదు, మీరు ఆయుధాలు దించండి అని చెప్పి ఆయన ఒక మాట అన్నాడు. ఆయన బ్రదర్స్ అంటే అనేది చాలా గొప్ప విషయంగా ఇంగ్లీష్ పేపర్లన్నీ కూడా రాసి, అంటే అంత కఠినమైన పదజాలం వాడకుండగా మెత్తగా ఆయన మృదువుగా వాళ్ళని చర్చలకు పిలిచాడు. చర్చలకు వెళ్ళడం అనేది కొత్త కాదు.
ఓకే.
రెండు విషయాలు, ఇది శాంతి చర్చలే కానీ ఇది సాయుధ పోరాట విరమణ కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్రమ్ మా the Maoist point of view నుండి. ఈ మధ్యన ఢిల్లీలో ఒక జూమ్ మీటింగ్ జరిగి ఒక రెండు వందలు మూడు వందలు ప్రజా సంఘాలు దాంట్లో పాల్గొన్నాయి. వాళ్ళందరూ కూడా మావోయిస్టులను కోరారు, మీరు శాంతి చర్చలకి సిద్ధం కండి అని. అలాగే మార్చి నెల ఇరవై నాలుగో తారీఖున హైదరాబాద్ ఇంకో మీటింగ్ జరిగి వాళ్ళు కూడా శాంతి చర్చలకు సిద్ధం కండి అన్నారు. శాంతి చర్చలు సిద్ధం కావటం అంటే కాల్పుల విరమణ ప్రకటించి ప్రభుత్వంతో చర్చలు సిద్ధం కావటం. సాయుధ పోరాట విరమణ వేరు. భారతదేశ కమ్యూనిస్ట్ రాజకీయాల్లో సాయుధ పోరాట విరమణ అనేది కూడా ఉంది. తెలంగాణ సాయుధ పోరాటాన్ని విరమణ చేశారు.
ఓకే.
ఒక దశలో కొండపల్లి సీతారామ గారు కూడా తాత్కాలికంగా సాయుధ పోరాటాన్ని విరమిస్తున్నట్టుగా ప్రకటించిన సందర్భాలు ఉన్నాయి మనకి.
హ్మ్.
ఇది సాయుధ పోరాట విరమణ కాదు, శాంతి చర్చలు. శాంతి చర్చల ముందు ఒక కండిషన్ ఏముంటుందో సహజంగానే అటు మావోయిస్టులు ఇటు ప్రభుత్వం కూడా కాల్పుల్ని తాత్కాలికంగా ఆపుతారు.
హ్మ్. హ్మ్.
తా కాల్పులు ఆపకుండా చర్చలు జరగవు కాబట్టి.
హ్మ్. హ్మ్.
అమరయ్య హైదరాబాద్లో చూసే ఉంటాడు, నేను ఉన్నాను స్వయంగా రిపోర్టింగ్ చేశాను. రెండు వేల నాలుగులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తోటి శాంతి చర్చ జరిగింది. అప్పుడు కూడా ఇదే కండిషన్, ముందు కాల్పుల విరమణ రెండు వైపుల నుండి ఆపాలి.
ఆ!
ఆపిన తర్వాత వాళ్ళ ప్రతినిధులు వచ్చారు.
హ్మ్.
ఈ లోపల కొంతమంది మధ్యవర్తులు వస్తారు, రాయబారులు వస్తారు, ప్రభుత్వం తరఫున కొంతమంది మధ్యవర్తులు.
హ్మ్. హ్మ్.
చర్చలో పాల్గొనే వాళ్ళు వేరు, చర్చల్లో పాల్గొనే వాళ్ళు నక్సలైట్ ప్రతినిధులు పాల్గొంటారు, ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి చెప్పినటువంటి వాళ్ళు పాల్గొంటారు.
హ్మ్. హ్మ్.
జానారెడ్డి ఆ రోజు హోమ్ మినిస్టరు, కోనే రంగారావు గారు the municipal శాఖ మంత్రి, అలాగే కాంగ్రెస్ సీనియర్ నాయకులు పాల్గొడు వెంకటరావు అలాంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా చర్చల్లో ప్రభుత్వం తరఫున పాల్గొన్నారు.
హ్మ్.
అటువైపు నుండి ఒక ఆ రోజులు రెండు పార్టీలు పిలిచింది ప్రభుత్వం శాంతి చర్చలకి. అప్పట్లో పీపుల్స్ వారిని పిలిచింది, దాని పక్షాన ముగ్గురు వచ్చారు. ఆర్కే వచ్చాడు, ఆనాటి పీసీ ప్రెసిడెంట్ అధ్యక్షుడు ఆయన, సుధాకర్ అనే చలం వచ్చాడు, ఆయన ఆంధ్ర ఒరిస్సా బార్డర్ సెక్రటరీగా ఉంటున్నాడు, ఇంకొక ఆయన కూడా వచ్చాడు. అలాగే జనశక్తి పార్టీని పిలిచింది, జనశక్తి పార్టీ తరఫున అమర్ వచ్చాడు, ఇంకో అతను కూడా వచ్చాడు, గణేష్ సంథింగ్ లైక్ that.
అవును.
వీళ్ళందరి మధ్యన ఇన్ని ఇన్ని రకాలుగా మూడు మూడు దశల్లో యాక్చువల్ ప్రతినిధులు, మధ్యవర్తులు, ఫెసిలిటేటర్లు, ఎస్ఆర్ శంకరన్ గారు చాలా పెద్ద ఎక్సర్సైజ్ చేశారు. ఈ ఈ దశలో బాగా గుర్తుపెట్టుకోవాల్సిన వ్యక్తి శంకరన్ గారు. ఆయన చొరవ లేకపోతే అసలు ఆ ప్రయత్నాలు జరిగేవి కావు. మొడాలిటీస్ అన్నీ కూడా విధి విధానాలు ఆయనే రూపొందించారు. ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయండి. రాజ్యాంగం అనేది ఒక సెంట్రిస్ట్, ఒక సరిహద్దు, దాని మీద మావోయిస్టులకి నమ్మకం ఉండదు, మొదటి విషయం. సహజంగా ఆ సాధారణ పరిస్థితి ఇప్పుడు వేరు. రాజ్యాంగాన్ని ఇటు ప్రభుత్వం కూడా పాటించదు. రాజ్యాంగం ఇచ్చినటువంటి పౌర హక్కులని, వగైరాలని, ప్రజలకు ఉన్నటువంటి హక్కులని, తమ నిరసన చెప్పి చెప్పే హక్కులని ప్రభుత్వము ఆమోదించదు. రాజ్యాంగం అనేది ఒక పెట్టుబడిదారీ వ్యవస్థకు సంబంధించినటువంటి ఒక ఏర్పాటే తప్ప అది సమసమాజానికి పనికిరాదనే అభిప్రాయంతో మావోయిస్టులు కూడా ఉంటారు. ఇప్పుడు వాళ్ళు కోరుతున్నది ఏమిటంటే, మీ రాజ్యాంగానైనా మీరు మీరు గుర్తించండి, దాని ప్రకారం పోండి, మీరు కూడా దానికి కట్టుబడి ఉంటాం, మేము కూడా కట్టుబడి ఉంటాం, రాజ్యాంగానికి మేము కట్టుబడి ఉంటాం, మీరు కట్టుబడి ఉండండి, అప్పుడు మా ఇద్దరం చర్చలు చేసుకుందామని. రాజ్యాంగం మీద మావోయిస్టుల అభిప్రాయం వేరు, జనరల్గా ప్రభుత్వ అభిప్రాయం వేరు, ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వ అభిప్రాయం వేరు. అలా అని కూడా రాజ్యాంగం ప్రకారము అర్బన్ నక్సలైట్ అంటే అనటానికి వీల్లేదు. నెలకు రెండు సార్లు అంటున్నారు ఆ మాటని వాళ్ళు. అభిప్రాయం వ్యక్తీకరణ అనేది
హ్మ్. హ్మ్.
కాదు కదా. మనకు అనేక కేసులు చూసాం మేము. చిత్తూరు జిల్లాలో నేను ఒక కేసుకి అటెండ్ అయ్యా త్రిపురనేని మధుసూదన్తో పాటు.
ఓకే. హ్మ్.
ఆయన అయితే మాకు ఒక్కరోజు అవకాశం దొరికినా సరే ఆయుధాలతోటి ఈ ప్రభుత్వాన్ని కూల్చివేస్తామని కోర్టులో అన్నాడు ఆయన.
ఓకే.
అది అభిప్రాయమే తప్ప ఆయుధం పట్టుకొని కూల్చినప్పుడు కదా శిక్షించాల్సిందే అని జడ్జి గారు అనుకున్నారు.
హ్మ్.
ఇది ఒక అభిప్రాయం కదా, ఇది అభిప్రాయాన్ని శిక్షించలేము కదా, అది రాజ్యాంగం ఆ హక్కు ఇవ్వలేదు కదా.
హ్మ్.
నేరం చేసినప్పుడైతే అది వేరు, నేర అభిప్రాయం ఉన్నంత మాత్రాన వాడిని అరెస్ట్ చేయడానికి కుదరదు కదా అని చెప్పింది.
హ్మ్.
కానీ వ్యతిరేకించాలని అందరూ అనుకుంటున్నారు అది.
హ్మ్.
అయితే వీళ్ళిద్దరూ ఇప్పుడు అడుగుతున్నది ఏమిటంటే, మావోయిస్టులు మీరు రాజ్యాంగబద్ధులే ఉండండి, మేము కూడా రాజ్యాంగబద్ధులే ఉంటాము, మేము కాల్పుని విరమిస్తాము, మీరు కూడా అతిగా ప్రవర్తించకండి, అప్పుడు మా ఇద్దరం ఏం చేస్తే బాగుంటుంది అనేది శాంతి చర్చలకు ఒక వాతావరణం ఏర్పడుతుంది అనేది మావోయిస్టులకు ప్రతిపాదన.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని ఎంతవరకు ప్రభుత్వం ఆమోదిస్తుంది లేదు మనకు తెలియదు. మన అమిత్ షా మాటలు కూడా మీరు ఆయుధాలు దించేసి వచ్చేయండి, అనవసరంగా మీరు చనిపోతున్నారు అన్నాడు అన్నాడు కానీ ఆయన శాంతి చర్చలకు మేము సిద్ధమని కేంద్ర ప్రభుత్వం ఇంతవరకు అనలేదు.
హ్మ్. ఆ!
అలాంటి ఒత్తిడి పౌర సమాజం తీసుకురావాలేమో కేంద్ర ప్రభుత్వం మీద ఎక్కువ స్థాయిలో, పెద్ద స్థాయిలో కేంద్ర ప్రభుత్వం కూడా శాంతి చర్చలు జరపక తప్పదనే పరిస్థితి తీసు గుర్తించేలా చేయాలేమో అనుకుంటున్నాను నేను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే రెండు వేల మూడులో మనం చూసాం, చంద్రబాబు నాయుడు గారి మీద అలిపిరిలో దాడి జరిగిన తర్వాత శాంతి చర్చలు చేయాల్సిన అవసరం ఉన్నది మావోయిస్ట్ ఆనాటి పీపుల్స్ వారితో అని ఓ పౌర సమాజం ఫీల్ అయింది.
హ్మ్.
ప్రభుత్వంలో కొంతమంది డెమోక్రాట్స్ లేదా పీపుల్స్ ఐఏఎస్ ఆఫీసర్ అనే అనబడేటువంటి శంకర లాంటి వాళ్ళు వాళ్ళు చొరవ తీసుకుని చర్చలకు సిద్ధం చేశారు. వైఎస్ కాలంలో చర్చలు జరిగినాయి, కానీ నిజానికి మొదలైంది చంద్రబాబు నాయుడు కాలంలోనే. అప్పుడే దూతలుగా వరవరరావు, గద్దరు, కళ్యాణ్ రావు ముందుకు వచ్చారు.
ఓకే.
ఈ ఇరుపక్షాలు మాట్లాడుకునే విధి విధానాలు మాట్లాడుకున్నాయి. ఇప్పుడు ప్రభుత్వం తరఫున ఎవరైనా వస్తారా? అలాంటి ప్రభుత్వం రెడీగా ఉన్నదా?
ఓకే.
లేదా ప్రభుత్వం ఓకే, శాంతి చర్చలు వేరు, కాల్పుల సాయుధ పోరాట విరమణ వేరు. ప్రభుత్వం కోరుతున్నది ఏమిటి ఇప్పుడు?
ఓకే.
అమిత్ షా భాష అంతా కూడాను సాయుధ పోరాటాలు ఆపేయండి, మీరు మెయిన్ స్ట్రీమ్లోకి వచ్చేయండి, జనజీవన సంస్థలకు వచ్చేయండి, మీకు గ్రామానికి కోటి రూపాయలు ఇస్తాను నేను, మీ నెత్తి మీద ఉన్నటువంటి ఆ రివార్డులు ఏముంటే అది ఇచ్చేస్తాను మీకు, మీకు పునరావాసం కల్పిస్తాను అంటున్నాడు.
హ్మ్.
కానీ మీతో శాంతి చర్చలు చేసే అవకాశాలు ఉన్నాయనే మాట ఇంతవరకు కేంద్ర ప్రభుత్వం రాలేదు. అది వచ్చేటట్టు ఒత్తిడి చేయవలసిన అవసరం అయితే ఉంది. సైద్ధాంతిక చర్చ ఇది. నాకు ఈ దాదాపు ఇలాంటి అభిప్రాయం చాలా కాలంగా ఉన్నది. ఉదాహరణకి మావోయిస్టులు కానివ్వండి, ఏ కమ్యూనిస్ట్ పార్టీ అయినా కానీ వాళ్ళకు ప్రోగ్రాం భారతదేశంలో నూతన ప్రజాస్వామిక విప్లవము, దానికన్నా ముందు వ్యవసాయ విప్లవం అనేది ప్రోగ్రాం. ఫస్ట్ స్టెప్ వ్యవసాయ విప్లవం, రెండో స్టెప్ నూతన ప్రజాస్వామిక విప్లవం, ఆ తర్వాత సమసమాజ స్థాపన. ఈ మూడు మెట్లు అనేది దాదాపు అన్ని కమ్యూనిస్ట్ పార్టీ ప్రోగ్రాంలు కూడా మనకు కనపడుతుంది. వ్యవసాయ విప్లవానికి ఉభయ గోదావరి జిల్లాలకు మించినటువంటి అనువైన ప్రదేశం ఏమి ఉండదు. ఎందుకంటే ఆ రెండు జిల్లాల్లో కూడాను వ్యవసాయం చేసేటువంటి వాళ్ళు, భూమి ఉన్నవాడు ఎవడు వ్యవసాయం చేయడు. నైంటీ ఫైవ్ పర్సెంట్ పైన కౌలు రైతులు వ్యవసాయం చేస్తారు. అలాగే కృష్ణా గుంటూరు జిల్లాలో కూడాను తొంభై శాతం మంది కౌలు రైతులు చేస్తారు. భూ యజమానులు వేరే వ్యాపారాలు చేసుకుంటారు. అంటే దున్నేవానికి భూమి అనేటువంటి నినాదం వాళ్ళు ఒకటి నాలుగు సార్లు చెప్పి ఉభయ గోదావరి జిల్లాల్లో, ఉభయ కృష్ణా జిల్లాలో అనువుగా అక్కడ ఎంప్లాయ్ అవుద్ది. ఎందువల్ల వీళ్ళు ఆల్రెడీ ఒక రకమైన సమసమాజం ఉంది ఆదివాసులు అనేది. చాలామంది తెలియంది ఏమిటంటే ఆదివాసులు సమసమాజంలో బతుకుతుంటారు. నాకు చాలా అనుబంధం ఉన్నది ఆదివాసులతోటి. భారతదేశంలో మొదటిసారిగా యానాదుల కోసము ఒక సంఘాన్ని పెట్టిన వాడిని నేను. అట్లాగే అనేక ఆదివాసీ ప్రాంతాల్ని తిరిగినటువంటి వాడిని కూడా. అది ఒరిస్సాలో కావచ్చు, మొన్న మణిపూర్లో కావచ్చు, మిజోరాంలో కావచ్చు, అన్ని చో అన్ని అన్ని అనేక చోట్ల.
అది ఆల్రెడీ ఒక సమ సమాజం, అది అదొక మాతృస్వామిక సమాజం కూడా. ఆదివాసీ సమాజంలో మగవాళ్ళ కన్నా స్త్రీల ఆధిపత్యం ఎక్కువ. స్త్రీలే వ్యవహారాన్ని, కుటుంబాన్ని, వాటిని, వ్యాపారాన్ని కూడా వాళ్ళే నడుపుతుంటారు. అక్కడెళ్ళి మనం కొత్తగా చేసి చేయగలిగింది ఏమీ లేదని నా అభిప్రాయం. అయితే ఫాసిస్ట్ దశలో ప్రధాన బాధితులు ఆదివాసులు. కానీ వాళ్ళని ఆదుకోవడం వెళ్ళాల. వెళ్ళిన తర్వాత ఫాసిజం వచ్చింది భారతదేశంలో, అది వేరే కదా. అది ఈ ముందు వెనుకలు ఒకటి ఉన్నది. మనం అడవికి వెళ్ళాం మన అవసరాల రీత్యా, ఈ ప్రాంతం నుండి వదిలేసి మైదాన ప్రాంతంలో వదిలేసి, మైదాన ప్రాంతాల్లో సపోర్ట్ తగ్గిపోవడం వల్ల, మైదాన ప్రాంతంలో నిర్బంధం తగ్గడం వల్ల యాక్సెస్ గవర్నమెంట్ తక్కువగా ఉంటుంది, అడవికి వెళ్ళాం మనం. ఆ రోజు సీతారామరాజు చేసింది కూడా అదే. ఆదివాసుల కోసం ఆయన మీకు అడవికి వెళ్ళా, అడవికి వెళ్ళడం కోసం వేరే పని మీద ఆయన వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత సీతారామరాజు ఆదివాసుల ఇష్యూ పట్టించుకున్నారు. వీళ్ళు కూడా అంతే, వీళ్ళ అవసరార్థం కోసం అడవికి వెళ్ళారు, మైదానాన్ని వదిలి. అక్కడ ఆదివాసుల వ్యవహారాన్ని పట్టించుకునే ప్రయత్నం చేశారు. దాని మీద నిర్బంధం వచ్చింది. వచ్చిన తర్వాత ఏమవుతుందంటే అక్కడ రెండు వైపులు కూడా ఆదివాసులే చనిపోతారు. అక్కడ చాలామంది గమనించడం లేదనుకుంటా ఈ విషయాన్ని. కోయలు గుత్తు కోయల మధ్యన గొడవ, ఇటు చనిచిన చనిపోయిన వాళ్ళే, అటు చనిపోయిన వాళ్ళే.
హ్మ్. హ్మ్.
కొంతకాలం ఈ రెండు మూడు స్టేజెస్ అవి, అది అంత చెప్పడానికి ఇది సందర్భం కాదు.
హ్మ్.
కానీ ఎటు చేసినా సరే పోలీసులు చనిపోయినా సరే ఆదివాసులు అయి ఉంటారు, నక్సలైట్లు చనిపోయిన
అవును. హ్మ్. హ్మ్.
ఏకమై
మావోయిస్టులు చనిపోయినా సరే ఆదివాసులు ఉంటారు.
హ్మ్.
ఆ పరిస్థితి అక్కడ వచ్చేసింది.
హ్మ్.
వచ్చేయటం వల్ల
హ్మ్.
సరే.
మరోవైపు కూడా మనం మూడో డెవలప్మెంట్ చూడటంలా చాలా మంది స్వచ్ఛందంగా వచ్చి లొంగిపోయేటువంటి మ్యాసివ్గా సమూహాలుగా కూడా లొంగిపోతున్నారు అనే విషయాన్ని కూడా మనం గమనించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మధ్యన ఆంధ్రప్రదేశ్ చాలా మంది వచ్చి ఇక్కడ ప్రభుత్వం లొంగిపోయారు, ఇక్కడ ప్రోగ్రామ్ ఉన్నది, వాళ్ళు వస్తే మినిమం ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇవ్వాలని వాళ్ళు వచ్చి చేసి అంత భీకరంగా ఉంది పరిస్థితి అది.
ఓకే. హ్మ్. అవును. హ్మ్.
అది కానీ వీళ్ళు అనౌన్స్ చేసిన ప్రోగ్రామ్ ఏమిటి, అక్కడ వెళ్ళి ఏం చేస్తున్నారు అనేది ఎవరైనా చెప్తే చాలా బాగుంటుందని ఎదురు చూస్తున్నాను నేను.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంతవరకు అటువైపు నుండి ఒక ఒక ఏమంటాం మనము అధికార ప్రతినిధి కానీ మరొకరు కానీ ఇది మా ప్రోగ్రాం, ఈ ప్రోగ్రాం కోసం అక్కడ ఉన్నాం అనే మాట సంతృప్తికరంగా ఎవరు సంతృప్తి గారు అసలు మామూలుగా కూడా ఎవరు చెప్పాల.
ఓకే.
మొన్నటి వాళ్ళ లేఖలో కూడా, శాంతి చర్చ లేఖలో కూడా ఆ ప్రస్తావన లేదు.
హ్మ్.
మాది ఈ ప్రోగ్రాం, ఇది చేస్తున్నాం మేము అక్కడ అనే మాట లేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏం చెప్తున్నారంటే టాక్టికల్ విషయాలు చెప్తున్నారు. మేము అక్కడ ఉన్నాము, అక్కడ దాడి జరుగుతున్నది మా మీద, ఈ దాడి అన్యాయం అని చెప్తున్నారు.
హ్మ్.
అన్యాయమే, నేను ఖండిస్తున్న దాడిని, ప్రభుత్వం వాళ్ళ మీద చేసిన దాడిని ఖండిస్తున్నాను. కానీ మీ ప్రోగ్రామ్ ఏమిటో నాలాంటి వాడు కూడా అర్థం కాలేదు.
ఓకే.
రెండు విషయాలు చాలా విచిత్రంగా ఉన్నాయి. ఏంటంటే ఇప్పుడు ఈ డిబేట్లో ఫిలాసఫికల్ పాయింట్లు కొన్ని ఉన్నాయి, థియరిటికల్ పాయింట్లు కొన్ని ఉన్నాయి. న్యాయ వ్యవస్థ మీద ప్రభుత్వం యొక్క అభిప్రాయం ఏంటి, మావోయిస్టుల అభిప్రాయం ఏంటి? రాజ్యాంగం మీద ప్రభుత్వం అభిప్రాయం ఏంటి, మావోయిస్టుల యొక్క అభిప్రాయం ఏంటి? న్యాయ వ్యవస్థ అనేది చాలా ముందే అంబేద్కర్ చెప్పున్నాడు, ఎవరి చేతిలో ఈ రాజ్యాంగం పడతా పెడుతుందో రాజ్యాంగం గొప్పది కాదు ఇప్పుడు కూడాను, అదొక బుక్కు. గొప్పోడి చేతిలో రాజ్యాంగం పడితే చెడ్డ రాజ్యాంగం కూడా మంచిదైపోద్ది. అలాగే చెడ్డవాడి చేతిలో గొప్ప రాజ్యాంగం పడితే ఆ ఆ రాజ్యాంగం చెడిపోతుంది అని చెప్పున్నాడు ఆయన. ఎవరు అమలు పరుస్తారని ముఖ్యం తప్ప బుక్ కాదు అని చెప్పున్నాడు అంబేద్కర్ చెప్పున్నాడు. అయితే రా మన యొక్క న్యాయ వ్యవస్థ, నేను రీసెంట్ ఒక ఆర్టికల్ రాస్తున్నాను మూడు రోజులుగా నేను, ఆ యాభై నుండి ఇవాటి వరకు న్యాయ వ్యవస్థ ఆ సీట్లు నెహ్రూ ఉంటే ఒకలాగా తీర్పులు చెప్పినాయి, ఇంకో ఇందిరాగాంధీ ఉంటే ఒకలాగా తీర్పులు చెప్పినాయి, మొరార్జీ దేశాయ్ ఉంటే ఒకలాగా చెప్పినాయి. ఇప్పుడు ఇటీవలి కాలంలో ఒకప్పుడు సోషలిస్టుగా రాజ న్యాయస్థానాలు బిహేవ్ చేసి వాళ్ళే సోషలిస్టులు కాదు. ఇవాళ అలా కాదు, డెవలప్మెంట్ కోసం అందరూ ప్రజలు సహకరించాలని తీర్పులు చెబుతున్నాయి. ఇవాళ కార్పొరేట్ భాష న్యాయస్థానాలు మాట్లాడుతున్నాయి. ఈ పరిస్థితి ఉన్నది. న్యాయ అసలు న్యాయమూర్తుల్ని ప్రధాన న్యాయమూర్తుల్ని ఎవరు అపాయింట్ చేయాలనే దాని మీద చర్చ జరుగుతుంది. ఒక విధంగా పొలిటిసైజ్ అయిపోయారు వాళ్ళు. వారు ఎలాగో అదే రామ్ జన్మభూమి ప్రస్తావన తీసుకొచ్చారు. రామ్ జన్మభూమి కేసులో కేసులో అంతిమ తీర్పు చెప్పినటువంటి ముగ్గురిని కూడాను అకామిడేట్ చేశారు రిటైర్ కాగానే. ఈ జడ్జీలు కూడా చాలా తెలివైనటువంటి వాడు, చీఫ్ జస్టిస్ వాళ్ళ పదవికి చివరి రోజు మాత్రమే ముఖ్యమైనటువంటి కేసులో తీర్పు చెప్తారు. చెప్పగానే వాళ్ళు వెళ్ళి రాజ్యసభ కూడా వెళ్తారు, కాగికి చైర్మన్ సెబీకి చైర్మన్ ఒకళ్ళు అయిపోతారు, ఇంకోరు ఆంధ్రప్రదేశ్ గవర్నర్గా వస్తారు. ఆ తీర్పు చెప్పిన వాళ్ళే. ఇంత క్లియర్గా వ్యవహారం ఉంటే అదే ప్రధాన న్యాయమూర్తి ప్రధాన న్యాయమూర్తి ఆశల్ని మనం దెబ్బతీస్తున్నాం. ఆయన రాజ్యసభ సభ్యుడు అవ్వాలనుకున్నాడో, కాగి చైర్మన్ అవ్వాలనుకున్నాడో, మరేమనుకుంటున్నాడో తెలియదు మనకి ఆయన, లేదా ఏదైనా రాష్ట్రానికి అనుకున్నాడు. ఇంత గొడవ అయితే మణిపూర్లోనే సుప్రీంకోర్టు స్పందించి ఉండాల్సింది. మణిపూర్ మీద మాట్లాడిందా? మాట్లాడపోగా మణిపూర్ హైకోర్టు ఆ ఆందోళనకు వ్యతిరేకంగా ప్రవర్తించింది. అదే ప్రభుత్వానికి అనుకూలంగాను ఆందోళన గారు వ్యతిరేకంగా ఒక పార్టీగా బిహేవ్ చేసింది మణిపూర్ హైకోర్టు. దాన్ని కనీసంగా కూడా తప్పు పట్టలేదు సుప్రీంకోర్టు అనేది. అదే అంటే ఈ వ్యవస్థ ఇలా ఉన్నది. నాకు కొంత ఆశ్చర్యం వేసింది కూడాను మావోయిస్టుల ఆ కరపత్రం చూసిన తర్వాత. వీళ్ళు కొత్తగా రాజ్యాంగం మీద అభిమానం రావడం, మావోయిస్టు పార్టీ గొప్ప పార్టీ భారతదేశం అని చెప్తున్నటువంటి వారు సత్యనారాయణ గారు ఆ సుప్రీంకోర్టు న్యాయమూర్తి జోక్యం చేసుకోవాలనుకోవటం, నాకేదో రాఘు శర్మ గారు అంటే ఎత్తుగడ అంటున్నామంటే నాకు అభ్యంతరం లేదు, కానీ ఇది విశ్వాసంగా అంటున్నామంటే మొత్తం సిస్టమే అన్ని వైపులా పాడిపోయింది అనుకోవాలి.
సార్
సత్యనారాయణ గారు మీరేమంటారు?
చిన్న క్లారిఫికేషన్ సార్.
చెప్పండి.
సార్ విశ్వాసం విశ్వాసం కాదు, ఒక ఎత్తుగడగా. ఎందుకంటే మరి న్యాయ వ్యవస్థ మొత్తం ప్రజల పట్ల, భారత ప్రజల పట్ల ప్రేమ, తర్వాత ఈ తన వృత్తి పట్ల నిబద్ధత ఇవి లేనప్పుడు మనం ఎట్లా దీన్ని అది చేసుకుంటామండి? వీళ్ళని ఎట్లా నమ్ముతాం? ఈ చర్చలకు వాళ్ళని ఇన్వైట్ చేసినప్పుడు పాలకులు కావచ్చు, ఇప్పుడు రాష్ట్ర పాలకులు, వాళ్ళని ఎట్లా మనం నమ్ముతాం? మరి న్యాయ వ్యవస్థ మన మీద ఒక ఎత్తుగడగా మాత్రమే.
చర్చలకి వారు పిలవలేదండి. మీకు ఒక ఒక వాస్తవం అర్థం కావడం లేదు.
రైట్,
చర్చలకు వాళ్ళని పిలవండి అని పౌర సమాజం కోరుతున్నది.
ఏమని
చర్చలకు మేము సిద్ధమని చెప్పేసి మావోయిస్టులు అన్నారు. చర్చలకు మేము సిద్ధమని ప్రభుత్వం ఇంతవరకు చెప్పలేదు. న్యాయ వ్యవస్థకు అవారమే అనవసరం లేదు.
ఎవరు చెప్పలేదు? ప్రభుత్వం
నా న్యాయ వ్యవస్థ పట్టించుకోకపోతే న్యాయ వ్యవస్థ పట్టించుకున్నట్టు చేయడానికి మీకున్న మార్గాలు ఏమిటి?
కరెక్టే సార్.
అది ఇప్పుడు ఆ పౌర సమాజం కోరింది తప్ప
న్యాయ వ్యవస్థ పట్టించుకోకపోతే న్యాయ వ్యవస్థ పట్టించుకునేటట్టుగా చేయడానికి మీకున్న మార్గాలు ఏమిటి?
పౌరస్పందన వేదిక నుంచే పౌరస్పందన వేదిక నుంచి
మేము శాంతి చర్చలకు వస్తామని ప్రభుత్వం చెప్పలేదు.
ఒకటి Danny గారు, ఇప్పుడు ప్రభుత్వం చెప్తలేదు కనుకనే ఇప్పుడు ఈ యొక్క ప్రక్రియను వాళ్ళు తీసుకోవాలి. ఎవరు? Supreme court chief justice. నీ నిజంగా నీకు ప్రజల పట్ల ప్రేమ ఉంటే, లేదనుకుంటే నువ్వు నిరంకుశ ప్రభుత్వాన్ని నువ్వు సమర్థిస్తున్నావు అక్కడ. రేపు నువ్వు చరిత్రలో దోషిగా నిలబడతావు.
సమర్థించడం ఓపెన్ అండి, ఓపెన్ సమర్థిస్తారు
అది ఇప్పుడు ఆల్రెడీ నిలబడ్డారు వాళ్ళు.
Danny గారు
వాళ్ళు, కార్పొరేట్ అనుకూలురు.
Danny గారు, రేపు వాళ్ళు ప్రజాస్వామ్యం
ప్రజాకోర్ట
ఏమండి?
ఏమన్నా రేపు వాళ్ళు
ఇప్పుడు ఈ మనం ఇప్పుడు ఏదైతే పౌర ఏదైతే పౌరస్పందన వేదిక మనం నిర్వహిస్తున్నామో ఆ కోర్టులో వాళ్ళు రావాలి. ఎవరు? సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ నిలబడాలి. అప్పుడే ఏమన్నా నమ్మకం ఏర్పడుతుంది. ఇప్పుడు వీళ్ళు ఎట్లా సార్?
ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు?
ఇప్పుడు ప్రభుత్వం కూడా ఇంతవరకు ఏం ప్రకటన చేయలేదు.
మీరు నిర్వహించే కోర్టు, మీ మీరు నిర్వహించే ప్రజా కోర్టులకి supreme court justice justice chief justice వస్తారా? ఏం మాట్లాడుతున్నారు సార్?
ఎస్, రావాలి.
ఇది అసలు ఊహకు కూడా అందేటట్టుగా లేదు నాకైతే.
వస్తారంటే ఎట్లా? అది ప్రజలకు సంబంధించిన ఇష్యూ కదా. దేశ ప్రజలకు.
Danny గారు, మావోయిస్టులు నిర్మూలించడం, మావోయిజాన్ని పూర్తిగా నిర్మూలిస్తాను లేదా ఆ వాళ్ళందరినీ నిర్మూలిస్తాను అనడం అనేది అది సాధ్యమేనా?
సాధ్యాసాధ్యాలు పక్కన పెట్టండి, కానీ అలా అనవచ్చు అనేది ఒక పాయింట్ ఉంది నాకు. కేంద్ర ప్రభుత్వం అనకూడదు కానీ అంటున్నది.
ఓకే.
సో డేట్ లోపు అసలు మావోయిస్టులు లేనటువంటి భారతదేశమే మావోయిస్ట్ ముక్త్, నక్సల్ ముక్త్, నా మావోయిస్టు కూడా కాదు, నక్సల్ ముక్త్ భారత్ అనే మాట చాలా స్పష్టంగా చెబుతున్నారు వాళ్ళు.
నక్సల్స్
అదే దాన్ని అడ్డుకోవడానికి పౌర సమాజం మనం పది మంది అనుకుంటున్నారు కానీ పౌర సమాజం ఒత్తిడి తెచ్చేటట్టుగా దాని మీద లేదు. జనరల్గా పౌర సమాజం తెలివి ఉండేది అంటే ఏం చేస్తుంది అంటే కేంద్ర ప్రభుత్వం బలపరుస్తున్న శక్తులకి వ్యతిరేకంగా ఎన్నికలు ఓటేయాలి. ఎన్నికలు అలా ఓటు వేయటంలా కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగానే ప్రజలందరూ కూడా మారుతున్నారు.
ఓకే.
ఈ మార్పును ముందు గమనించాలి మనం. అంతేగాని వాళ్ళ నుండి ఏదో మానవత్వాన్ని, ఉన్నత ఆదర్శాలను మరొక దాన్నో కో కోరుకోవడం నాకైతే నచ్చింది. నాకు ఒక అసలు ముందు రాజ్యాంగ రచనలోనే ఒక అభ్యంతరం మొదటి నుండి ఉంది. రాజ్యాంగ రచన చేసినటువంటి వాళ్ళు ఎక్కువ మంది అడ్వకేట్, వాళ్ళకి జడ్జిల మీద ఎక్కువ నమ్మకం ఉండింది. అమెరికాలో సుప్రీంకోర్టుకి వాల్యూ తక్కువ, ప్రెసిడెంటే టాప్ దాంట్లో, దాని తర్వాతే సుప్రీంకోర్టు. ఇండియాలో మటుకు మనము సుప్రీంకోర్టుకు ఉన్నత స్థానం ఇచ్చాం శాసన చట్టసభల కన్నా కూడా. కార్యనిర్వాహక వర్గాన్ని కింద ఇచ్చాము, ఆ పైన ఇచ్చాము మనం.
రాఘవ సార్ గారు మీరేమంటారు?
కానీ అంత గొప్పగా న్యాయమూర్తులు లేరు, అంత గొప్పగా న్యాయమూర్తులు లేరు. యాభై కోట్ల రూపాయలు మన న్యాయమూర్తి గారి ఇంట్లో దొరికినాయి, ఫిఫ్టీ క్రోర్స్. ఆయన కూడా చిన్న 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 కోర్టు న్యాయమూర్తి కాదు, హైకోర్టు న్యాయమూర్తి ఆయన కూడా. వాళ్ళ నుండి నేను ఎలా ఎలా ఎక్స్పెక్ట్, వాళ్ళు మెట్లు దిగి వచ్చేసి మన పక్షాన్ని నిలబడతారా? కాదు. మనకు ఎట్టు కూడా ఉండాలి, ఉందా అని వాళ్ళని కోర్టులో నిలబెట్టేంత పరిస్థితి మనం బిల్డప్ చేయగలుగుతామా, చేయగలమా అనేది ఒకసారి ఆలోచించాలి. అది సాధ్యమని సమీప భవిష్యత్తులో సాధ్యమని అనుకోవటంలా, అసాధ్యమని నేనేం అన్ను, కానీ సమీప భవిష్యత్తులో అది సాధ్యమయ్యే పని కాదు. ఎవరికైతే సమాజం ప్రోగ్రామ్ ఉందో వాళ్ళకి ఏమైనా
ఓకే
అవునండి, మరి ఆ సమాజం కొరకే ఎవరికి
ఓకే
హండ్రెడ్ ఇయర్స్ పడుతుందా? మళ్ళీ లెనిన్ ప్రస్తావన తీసుకొచ్చారు మీరు.
ఎవరికి లేదండి.
లెనిన్ రష్యాలో అడుగుపెట్టినటువంటి ఆరు నెలల్లో విప్లవాన్ని పూర్తి చేసి చూపెట్టాడు.
అవునండి, ఇప్పుడు ఒకసారి
ఎందుకు లెనిన్ మాట్లాడతారు?
పాసిబుల్ అండి, మీరు అట్లా మాట్లాడొద్దు.
రష్యాలో అడుగుపెట్టినటువంటి ఆరు నెలల్లో లెనిన్ అక్టోబర్ విప్లవాన్ని పూర్తి చేశాడు.
మీరు మీరు ఆల్రెడీ
అది లెనిన్. హండ్రెడ్ ఇయర్స్ పడింది మనకే.
అది పూర్తి చేశారు కరెక్టే, సిద్ధాంతపరంగా.
Zero point two five percent లేదు జన జనం మద్దతు మనకి ఎన్నికల్లో మనకి
ఇప్పుడు సిద్ధాంతపరంగా జరపాలంటే చాలా different
జీరో
zero point zero point two five percent లేదు జనం మద్దతు మనకి.
గా ఉంది. ఒక నిమిషం అండి, ఒక నిమిషం సార్, డానీ గారు, ఒక నిమిషము
చెప్పండి.
ఎన్నికల వందేళ్ళ తర్వాత కూడా మళ్ళీ వర్గరహిత వర్గరహిత సమాజం ఏంటండి?
డానీ గారు సార్ వినండి సార్, సార్
ఆదివాసుల సమాజం వర్గరహిత సమాజం. చాలా మంది తెలియక అమాయకంగా మాట్లాడుతున్నారు. ఆదివాసులు అసలు మార్క్స్ మొదటే చెప్పాడు, ఆదిమ సమాజమే కమ్యూనిస్ట్ సమాజం అని.
మీరు మీరు చాలా తప్పు చెప్తున్నారండి.
అక్కడెళ్ళి వర్గరహితం చేస్తారు జనము. వర్గం ఉన్నది పట్టణాల్లో, వర్గం ఉన్నది మైదాన ప్రాంతాల్లో.
ఎక్కడ
ఇక్కడ వర్గం గురించి మనం మాట్లాడు, ఒకటి వర్గపాఠం చేయ, అక్కడెళ్ళి వర్గపాఠాలు చేస్తారు. అసలు దానికి చెప్పేదానికి అర్థం ఉండాలి కదా.
కేవలం ఆదివాసీకి సంబంధించింది కాదు, భారతదేశ వ్యాప్తంగా వర్గరహిత పోరాడుతున్నటువంటిది.
అడవుల్లో ఉంది.
భారతదేశ వ్యాప్తంగా వర్గరహిత నవ సమాజ స్థాపన కొరకు పోరాడుతున్నటువంటి.
అదే ఆ వర్గపాఠం అక్కడ అక్కడ ఎందుకు చేయాలి? అయితే ఎక్కడైనా చేయవచ్చు కదా.
కానీ
ఓకే,
మీరు చెప్తున్నారు ఒకదాని ఒకటి పంతొమ్మిది కుదరటం లేదా?
సార్ ఛత్తీస్గఢ్ ప్రాంతానికి పరిమితమై లేదండి, మీరు అట్లా మాట్లాడకండి సార్. సార్ మీరు అట్లా మాట్లాడకండి, ఎందుకంటే మీరు ఆల్రెడీ ఫీల్డ్లో నుండి వచ్చిన వాళ్ళు, మీరు అట్లా మాట్లాడితే ఎట్లాగండి? మీరు మీరు ఫీల్డ్లో నుండి వచ్చిన వాళ్ళు, మీరు ఆ మాత్రం మీకు ఐడియా లేదా?
అందు అందువల్లనే
ఏంటి ఎందువల్ల ఏమిటి?
ఎట్లా మాట్లాడతారండి మీరు అట్లా?
నేను డిఫర్ కాలేదే. I'm not differing with Marx, I'm not differing with Lenin.
No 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 ఇప్పుడు మీరు ఏమంటున్నారు? మీరు
కానీ మీరేం చెప్తున్నారు, ఏం చేస్తున్నారు, అసలు పొంతన ఉందా అని అడుగుతున్నా.
ఇప్పుడు మీరు చెప్తున్నారు
ఆచరణకి చెప్పేదానికి సంబంధం లేకుండా ఉంది అన్నది Danny గారి వాదన సార్.
ఎందుకు లేదండి పొంతన? ఇప్పుడు అమరయ్య గారు ఏమన్నారు?
ఏం ప్రోగ్రామ్ చేస్తున్నారు?
అమరయ్య గారు ఏమన్నారు?
మీరు చర్చకు వచ్చారు కాబట్టి మీ మీరు నైతికంగా నన్ను ఏదో కార్నర్ చేసే ప్రయత్నం చేస్తూ స్ట్రైట్గా అడుగుతున్నా, ఏమిటి ప్రోగ్రామ్ అక్కడ?
సాధ్యపడుతుందా? అవునండి, అమరయ్య గారు ఏమన్నారు?
నూతన చెప్ప నూతన ప్రజాస్వామ్య ప్రోగ్రామ్ జరుగుతుంది అక్కడ?
నో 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 అండి, అమరయ్య గారు అమరయ్య గారు అన్న వాటికి సంబంధించి
మీరు మీ ప్రోగ్రామ్ ఇంప్లిమెంట్ చేస్తున్నారా అక్కడ? మీ మీకే మీకు ప్రోగ్రామ్ లేనప్పుడు వాళ్ళకి ఆ ప్రోగ్రామ్ ఎందుకు ఉంటుందని అడుగుతాం మనం.
క్లియర్ కట్ గా క్లారిటీ ఎట్లా అండి?
ఓకే
ఎలా సార్?
మీ ప్రోగ్రామ్ ఏమిటి చెప్పండి. మీరు భారతదేశంలో అతి గొప్ప పార్టీ Maoist party
నా ప్రోగ్రామ్ ఒకటేనండి.
right.
Declare చేశారు.
No no no
ఏ ప్రోగ్రాం కోసం అతి గొప్ప పార్టీ నాకు అర్థం కాల. నేను మావోయిస్ట్ పార్టీ మీద పార్టీ మీద ఆగండి, జబ్బు జరుగుతున్న దమనకాండని తీవ్రాతి తీవ్రంగా ఖండిస్తున్నాను.
నా ప్రోగ్రాం కొరకేంది? ఇప్పుడు భారత
పాయింట్ నెంబర్ వన్.
అవును,
ప్రజాస్వామికవాదిగా చాలా అన్యాయమైనటువంటి దమనకాండ సాగుతుంది వాళ్ళ మీద, కాబట్టి దాన్ని ఖండిస్తున్నా. At the same time వాళ్ళు ఏం చేసి what is their program, what they are doing?
okay. ఎవరిది?
మా
వాళ్ళదంటే ఎవరిది?
ఈ రెండు ప్రశ్నలు మీకు అర్థమైనట్లు. నేను ఖండిస్తున్నాను ప్రజాస్వామికవాదిగా అమిత్ షా చేస్తున్న పని తప్పు, అమిత్ షా ఇస్తున్న స్టేట్మెంట్ తప్పు, జరుగుతున్న దమనకాండ తప్పు, అంత మిలిటరీని అక్కడ అంతర్యుద్ధంగా నిలపడం తప్పు. కానీ మీరు ప్రకటించినటువంటి ప్రోగ్రాం ఏమిటి, మీరు చేస్తున్నది ఏమిటి?
దాన్ని నేను
ఏమంటా నాకు ఆన్సర్ అది కూడా కావాలి. మీరు వర్గ రహిత
ఓకే రైట్.
అయితే
సమాజం, పౌర సమాజం పెద్ద ఎత్తున స్పందించి కేంద్ర ప్రభుత్వం మీద ఒక ఒత్తిడి తేవాలి. కానీ స్పందించే లక్షణాలు ఉన్నటువంటి పాలకులు ఇవాళ కనిపించడం లేదు. గతంలో కనిపించేవారు. ఒక ముప్పై ఏళ్ళ క్రితమో నలభై ఏళ్ళ క్రితమో చాలా సందర్భ ఉదాహరణలు ఉన్నాయి. పౌర సమాజంలో ఒక నిరసన వ్యతిరేకత వస్తే వెంటనే ముఖ్యమంత్రులు స్పందించిన, ఎన్టీ రామారావు స్పందించిన సందర్భాలు ఉన్నాయి. స్వామిని అగ్నివేష్ని చూసి, లేదా కన్నాభిరాన్ని చూసి ఎన్టీ రామారావు స్పందించిన సందర్భాలు ఉన్నాయి. వైఎస్ రాజశేఖర రెడ్డి ఇది పౌర సమాజ స్పందనని ఎంతో కొంత రెస్పెక్ట్ ఇచ్చే పద్ధతి ఉండింది అనుకుంటా. రాజశేఖర రెడ్డి తర్వాత పౌర సమాజ స్పందనని పట్టించుకునేటువంటి ప్రభుత్వాలు రాష్ట్రాల్లోనూ లేవు, కేంద్రంలోనూ కూడా లేవు. కొంత మన్మోహన్ సింగ్ ఉన్న కాలంలో మొదటి యూపీఏ రోజుల్లో సిపిఐ సిపిఎం కూడా దాంట్లో భాగస్వామ్యంగా ఉన్న రోజుల్లో ప్రభుత్వం కొంత స్పందించేది పాజిటివ్గా పౌర సమాజానికి. సిపిఐ యూపీఏ టూ నాటికి ఆ ట్రెడిషన్ అక్కడ పోయింది. యూపీఏ వన్ బాగున్నది. సిపిఐ సిపిఎం ఎందుకు వచ్చి వచ్చేసి వచ్చేసిన తర్వాత వాళ్ళు చెడిపోయారు. ఆ కాంగ్రెస్ యూపీఏ ప్రభుత్వం కూడా చెడిపోయింది. యూపీఏ